హైదరాబాద్ తెలంగాణ శాసన మండలి సభ్యునిగా నూతనంగా ఎన్నికైన పింగిళి శ్రీపాల్ రెడ్డి గారితో శాసన మండలిలోని తన ఛాంబర్లో ప్రమాణ స్వీకారం చేయించిన తెలంగాణ శాసన మండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి. ఈ కార్యక్రమంలో తెలంగాణ శాసనసభ వ్యవహారాల మంత్రి శ్రీధర్ బాబు, డిప్యూటీ చైర్మన్ బండా ప్రకాష్, ప్రభుత్వ విప్ పట్నం మహేందర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
Of the Representation of the People's Act 1951, read with Rule 84(1)(a) and Rule 85 of the Conduct of Election Rules 1961, Sri Sripal Reddy Pingili, Independent, from the Warangal, Khammam, Nalgonda Teachers Constituency, has been declared elected on 3/3/2025 and his term of office commenced with effect from 30/3/2025 as per the Telangana State Gazette notification. Member elected will have to make or subscribe two types of oath or affirmation as per the Constitution of India and also as per the observance of rules of procedure and conduct of business in the Telangana Legislative Council. May I now request the Honorable Chairman to administer the oath or affirmation to the member elected, Sri Sripal Reddy Pingili garu.
మీరు మీ పేరు చదవండి, తర్వాత అనే నేను అన్న తర్వాత మిగతా చదవండి.
శ్రీపాల్ రెడ్డి పింగిలి
అనే నేను
అనే నేను శాసన పరిషత్తు సభ్యునిగా ఎన్నికైనందున శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమాధికారాన్ని, సమగ్రతను కాపాడుతానని, నేను స్వీకరించబోయే కర్తవ్యాన్ని శ్రద్ధాశక్తులతో నిర్వహిస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
చదవండి. తెలంగాణ శాసన పరిషత్తు.
తెలంగాణ శాసన పరిషత్తు సభ్యుడనైన శ్రీపాల్ రెడ్డి పింగిలి అనే నేను సభ నియమాలకు కట్టుబడి ఉంటానని, వాటిని అనుసరిస్తానని, సభ మర్యాదలను పాటిస్తానని, సంప్రదాయాలను గౌరవిస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
ఓకే.
ఎన్నిసార్లు చెప్పిన ఫోన్లు అయితే సైలెంట్లో పెట్టరా.